Hello everyone, welcome back to our channel. Sri Guru చరిత్రలో ఉన్నటువంటి ఇరవై ఐదవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకు ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలు దేని గురించి తెలియజేస్తాయంటే పాఠకులకు పవిత్రతను మరియు నిరహంకారతత్వాన్ని, సద్గురువుపై భక్తిని పెంపొందిస్తాయండి ఈ అధ్యాయాలు అనేటువంటి. ప్రస్తావన. శ్రీగురుడు అక్కల్కోట స్వామిలాగా విద్యా గర్వాంధులైన పండితులకు గర్వభంగం చేయడానికి అంత్యజుని చేత వేదం చదివిస్తారు. ఈ కుపండితులు వేద విప్రనిందలో యవ్వనరాజు చేతిలో కీలుబొమ్మలయ్యారు. వీరిని నిగ్రహించటానికి సన్యాస ధర్మాన్ని అతిక్రమించి శాస్త్రవాదంలో వారిని ఓడించవచ్చో లేదో తెలియని శిష్యుని కోరికపై శ్రీగురుడు తమ ఆశ్రమ ధర్మ ధర్మం అనేది అతిక్రమించకుండానే వారిని నిగ్రహించడం వారి ధర్మ దక్షతకు, సర్వసమర్థతకు నిదర్శనము. అట్టి ధర్మ సందేహము కలిగిన సత్శిష్యుడు సద్గురును శరణు పొందాలని సూచన. ఎంత శ్రోత్రియత పాండిత్యము కూడా ధన కీర్తికాంక్ష వలన వ్యర్థమే కాక అరిష్టప్రదమని తెలియాలి. సమర్థ సద్గురు సమాగమం వలన గాని శ్రోత్రియత పాండిత్యము సార్థకంగా అవునన్నమాట. అంతేకాదు, నిజమైన సద్గురు భక్తుడు సద్గురువు కూడా దుష్టులెంత రెచ్చగొట్టినా కూడా తామే ప్రమాణమని పలికి ఋషి ప్రోక్తమైన శాస్త్రమే ప్రమాణమని చెప్పి దానినే సామాన్య సాధకుల వలె శ్రద్ధతో పాటిస్తారు. సద్గురువు చెప్పిన వేదస్తుతి రూపమైన వేద వేదం గురించి చెప్పారండి ఇదంతా. అయితే ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలు పాఠకులకు పవిత్రతను, నిరహంకార తత్వాన్ని, సద్గురుపై భక్తిని పెంపొందించే విధంగా ఉంటాయి అని చెప్పారు ఇక్కడ. ఇప్పుడు కథ ప్రారంభమవుతుందండి. అటు తర్వాత శ్రీగురుడు చేసిన దివ్య లీలలను వినిపించమని ప్రార్థించిన నామధారకుడితో సిద్ధముని ఇలా చెప్పారు. ఒకప్పుడు వైడూర్య నగరంలో ఒక ముసలమ్మను పరిపాలిస్తుండేవాడు. అతడు హిందూ మత ద్వేషి, ఎంత కఠినాత్ముడు.
అతడు తన రాజ్యంలోగల వేద వేదాంగ పారంగతులైన పండితులను నిర్బంధంగా తన దగ్గరకు రప్పించుకొని తన ఎదుట వేద మంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తుండేవాడు. అందుకు అంగీకరించని వారిని ధనాశ చూపుతుండేవాడు. అయినప్పటికీ కొందరు శిష్టాచారపరులు శిష్టాచారపరులు ఉంటారు కదా, అలా చేయడం తమ వల్ల కాదని చెప్పి నిరాకరించేవారు. అయితే కొందరు నికృష్టులు మాత్రము అతడిచ్చే సంభావనను ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతని ఎదుట వేదార్థము చెప్తుండేవారు. యజ్ఞకాండలోని అంశాలు వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాలలో పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరులు చేసే జీవహింసను నిందించడం తగదని అవహేళన చేస్తుండేవాడు. అలా వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తుండేవారు. ఆ సంగతి విని ధనాశపరులెందరో అతని మెప్పును కోరి అతని వద్దకు తమకై తామే వచ్చి వేదార్థం చెప్పేవా చెప్పసాగారు. అయితే ఒకనాడు ఉత్తరాది నుండి వేద పండితులైన బ్రాహ్మణులు ఇద్దరు వచ్చి ఆ రాజును దర్శించి, రాజా, సకల విద్యలలోనూ మాకు సాటి అయిన వారు ఎక్కడా లేరు స్వామి. మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంలో ఎదుర్కొని జయించడానికి బయలుదేరాము. మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి, మా ప్రతిభ నిరూపించగలము అన్నారు. పరాయి మతాన్ని కించపరచడానికి మరొక మంచి అవకాశం లభించిందని తలిచి ఆ రాజు వెంటనే నగరంలో దండోర వేయించి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించి ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇవ్వగలమని, ఓడిన వారికి దండించగలనని ప్రకటించారు. అటువంటి బహుమానాలను ఆశించి తన వేద శాస్త్రాలను ఆ దుష్టుల ఎదుట వల్లించడం ఇష్టపడని శిష్టాచారులు కొందరు తమ కంటికి తమకంతటి సామర్థ్యము లేదని చెప్పి తప్పుకున్నారు. మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుందని భయపడి ముందుకు రాలేదు. వీరంతా ఆ కుపండితులకు జయపత్రాలిచ్చి వేయక తప్పలేదు. అప్పుడు రాజు ఆ కుపండితులిద్దరికీ వస్త్రాలు, ఆభరణాలు, భారీ ఎత్తున కానుకలు, బహుమతులు ఇచ్చి ఏనుగు ఎక్కించి మేళతాళాలతో ఊరేగించాడు. వారికొక అగ్రహారం కూడా ఇచ్చాడు. వేద పండితులను వేద పండితులే కించపరచడం ఆ రాజుకు వినోదమైంది. అలాంటి వాడండి ఆమె ఆ రాజు. అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వం వచ్చింది. గర్వించి ఆ నగరంలోని విద్వాంసులందరినీ నోటికి వచ్చినట్లు దూషించసాగారు. ఒకనాడు వారు రాజుతో, అయ్యా, మా పాండిత్యము, మా ప్రతిభ ఇక్కడంతా తెలిసిపోవడం వలన ఇక్కడ మాతో వాదనకి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. కానీ వాదన లేకుండా మేము చేసే పరిశ్రమ వలన ప్రయోజనం ఏమున్నది? కనుక మీరు సెలవిస్తే మేము ఈ రాజ్యం అంతటా సంచారం చేసి ఆ పండితులందరితో వాదించదాల్చాము. అయితే మీరు మాకు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రాలు తీసుకురాగలము అని చెప్పారు. రాజు అందుకు అంగీకరించి వారిని సగౌరవంగా సాగనంపారు. వారు ఏనుగులెక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రికలు పొందసాగారు. వాళ్ళిద్దరూ ప్రజల జయ జయధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి ఇక్కడికి వచ్చారు. కుమసి గ్రామంలో ఎవరున్నారు? స్వామి దత్తాత్రేయుడు ఉన్నారు కదా. అచటి త్రివిక్రమ భారతి వేద వేదాంగ పారంగతుడని విని ఆయనను దర్శించి, ఏమయ్యా, నీవు వేదాజ్ఞుడవైతే మాతో వాదించు, లేకుంటే ఓటమి అంగీకరిస్తూ మాకు జయపత్రమైన ఇవ్వు అని అడిగారు. ఎవరిని అడిగారు? ఆ స్వామిని, ఆ భారతి త్రివిక్రముని అడిగాడు. అప్పుడు త్రివిక్రమ భారతి అందుకు, అయ్యా, నాకు వేదం రాదులే, వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజ్య సన్ సన్మానాలు అందుకుంటూ భోగాలు అనుభవించేవాడిని కదా. నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకొని కాలక్షేపం చేస్తున్న భిక్షువును. నాలాంటి వాడిని జయించిన మీకు వచ్చేది ఏమీ లేదు. మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టే అవుతుంది అని చెప్పాడు. ఆ పండితులు, అయ్యా, మాతో వాదించగలవారు మాకెక్కడ మాకెక్కడెక్కడ కనిపించలేదు, ఇక్కడ ఎక్కడ అసలు కనిపించలేదు స్వామి. కనుకనే మాకు లెక్కలేనన్ని జయపత్రాలు లభించాయి. అలాగే నీవు కూడా ఒకటి రాసి ఇవ్వు, లేదా మాతో వాదించు అని పట్టుబట్టారు. అప్పుడు ఆ సన్యాసి, వీరికి గర్వము తలకెక్కి ఉన్నది, ఒళ్ళుపై తెలియకుండానే వాటి సాటి పండితులందరినీ నిందిస్తున్నారు. వీరికి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులే సమర్థులు. ఇక్కడ వచ్చింది చూడండి, ఇంకా వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఎవరు సమర్థులు? గురుదేవులు. వారి దగ్గరకు వీరిని తీసుకుపోతాను అని ఆలోచించుకొని వాళ్ళతో ఇలా అన్నాడు. పండితోత్తములారా, నేను స్వతంత్రుడను గాను. గంధర్వపురంలో మా గురుదేవులు ఉన్నారు. వారి ఆజ్ఞ తీసుకొని మీరు కోరినట్లే ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయగలను. మీరు కూడా నా వెంట గంధర్వపురానికి రండి అని అన్నారు. అందుక మదాంధకారులు అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు. త్రివిక్రమ భారతి వినయంతో కాలినడక వెళ్తుంటే ఆ దుష్టులు ఇద్దరు ఏనుగు మీద కూర్చొని వెళ్తున్నారు. సాధు సంతర్ సాధు సత్పురుషుల వద్దకు అలా వెళ్ళడం వలన ఆయు క్షీణమవుతుందన్న శాస్త్రవాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు. సాధు సత్పురుషుల వద్దకు వెళ్ళేటప్పుడు కాలినడకతో వెళ్ళాలంట. అలా కాకుండా అలా వెళ్ళినట్లయితే వాళ్ళకు ఆయుష్ తగ్గిపోతుంది అన్నటువంటి శాస్త్ర శాస్త్రవాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క పెట్టకుండా అలా వెళ్ళారు. గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో ఆ కుపండితుల సంగతి విన్నవించి, పరత్పర గుడ్లగూబ సూర్యుని చూడలేనట్లే అజ్ఞానాంధులు మిమ్మెరగరులే మిమ్మెరగలేరు స్వామి. మీ చేత వారికి హితం చెప్పడానికై వారిని ఇక్కడికి తీసుకువచ్చాను. ఈ మదాంధుల బారి నుండి నన్ను వేద ధర్మాన్ని కాపాడండి, వేద ధర్మాన్ని కాపాడమని స్వామి వేరుకున్నాడు ఆయన. అయితే ఈ మీ ఆజ్ఞ కోసం వచ్చాను, మీరు ఏది చెయ్యమంటే అది చేస్తాను అని ప్రార్థించాడు. వాళ్ళు మా కాలం వ్యర్థమైంది, ఇతడు జయపత్రం ఇవ్వడు, నా వాద భిక్ష ఇవ్వడు, మమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చాడు గనుక మీ గురు శిష్యులలో ఎవరైనా రెండి ఆ రెంటిలో ఏదో ఒకటి చేసి తీరాలి అన్నాడు. శ్రీగురుడు నవ్వుతూ ఆ దుష్టులతో ఇలా అన్నారు, అయ్యా, మీ వంటి వేద విధులకు వాదించడం వల్ల కలిగే ప్రయోజనం ప్రయోజనం అడుగుతుంది. ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి. ఇంకా వాదంలో సాటి విప్రులను ఇలా పరాజితులను చేయడం వలన మీకు కలిగే అటువంటి లాభం ఏమిటి? యతులమైన మాకు జయించడం వలన వచ్చే గర్వము, ఓడినందువలన చిన్నతనము ఏమీ కలగవు. అటువంటి మా వలన మీకేం ప్రయోజనము అన్నారు. అందుకు వారిద్దరూ అలా అయితే ఇంతకు ముందటి పండితులందరూ ఇచ్చినట్లు త్రివిక్రముడు జయపత్రం ఇవ్వక మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాడు? కనుక మీ ఇద్దరిలో ఎవరైనా సరే మాతో వాదానికి రండి, లేకుంటే జయపత్రమైనా ఇవ్వండి అని పట్టుబట్టారు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అయ్యా, వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాదు. చూడండి, వేదాలు అపారమైనవి. అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం విర్రవీగడమే అవుతుంది. ఈ జయపత్రికల వల్ల ప్రయోజనం ఏమున్నది? మా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నారు. అప్పుడు వాళ్ళు రోషంతో, అయ్యా, మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మాట్లాడవద్దు. మేము వేదమంతా నేర్చుకున్నాము, మమ్మల్ని మించిన వారు ఎవరు లేరు అన్నారు. చూడండి, గర్వం అనేటువంటిది మనము అది తలకెక్కినప్పుడు ఏం చేయలేమండి. మనము ఎంత నేర్చుకుంటే అంత ఒదిగి ఉండాలి. ఎప్పుడైనా కూడా మనకు ఎంత జ్ఞానం లభిస్తుందో, మనం ఏజ్ పడుతున్న కొలది, మన వయసు పెరుగుతున్న కొలది మనం అంత ఒదిగి ఉండాలి. మనకు జ్ఞానం లభించింది కదా, డబ్బు లభించింది కదా, మేము లక్షాధికారులం అయిపోయాము కదా అని మనం గర్వం అనేటువంటిది తలకెక్కిన రోజు పతనం అనేటువంటిది మొదలవుతుందండి. ఎంత సంపాదించుకున్నా, ఎంత పై స్థాయికి వెళ్ళినా మనం ఎప్పుడైనా జ్ఞానంతో మనం ఎలా ఉంటామో అలాగే ఉండాలి అండి. అలా అహంకారంతో ఎదుటివారిని ఎప్పుడైతే దూషించడం మొదలు పెడతామో అప్పుడే పతనం అనేటువంటిది స్టార్ట్ అవుతుందండి. ఒకరు మన వల్ల మన త వాళ్ళ తప్పు ఏమీ లేకుండా మన వల్ల వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు బాధపడడానికి మనం కారణమైనాము అని అంటే అది చాలా తప్పండి. వాళ్ళకన్నిటికీ మనం సమాధానం చెప్పేటువంటి పరిస్థితి ఖచ్చితంగా భగవంతుడు తీసుకొస్తాడు. సో కాబట్టి మనం వాళ్ళు వాళ్ళ తప్పు లేకుండా మనం బాధపడేటట్టు ఎప్పుడూ చేయకూడదు. వాళ్ళు ఏదన్నా అంటే మనం తిరిగి అనొచ్చు, కానీ అలా అనకున్నా కూడా మనం మౌనంగా ఉన్నటువంటి సందర్భంలో వారికి సమాధానం ఆ స్వామి చెప్తాడండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఎవరి బాధకు కారణం కాకుండా మనకు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని మనం ముందుకు కొనసాగించాలి అండి. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ బాధకు కారణమవుతుందో అప్పుడు పతనం అనేటువంటిది మొదలవుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలండి. ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నెక్స్ట్ ఇరవై ఆరవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాము. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. Thank you for watching.